మొట్టమొదట దేవుడు ఏదేనును చేసి ఏదేనులో ఆదాము హవ్వల్ని పెట్టాడు. ఆదాము హవ్వల్ని పెట్టి ప్రతిరోజు కూడా ఈడు ఆదాము ఆగరా, ఈడు అవ్వమ్మ, ఇద్దరు ఏదేనులో ఉన్నారు. కదలండ్రా, ఇద్దరు ఏదేనులో ఉన్నారు, మాట్లాడుకోండ్రా, ఇద్దరు ఏదేనులో ఉన్నారు. చల్లపూట దేవుడు వచ్చి వీళ్ళతో మాట్లాడేవాడు, వీళ్ళతో మాట్లాడేవాడు. బాగా గమనించాలి, చల్లపూట వీరిద్దరు ఎట్లున్నారంటే దేవుణ్ణి చూస్తూ ఉన్నారు, దేవునితో మాట్లాడుతూ ఉన్నారు, దేవుడు కూడా వాళ్ళని చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం దేవుణ్ణి చూడలేం. మోషే అడిగినాడు, నేను నిన్ను చూడాలని. లేదు మోషే, నువ్వు నన్ను చూడలేవు, ఆ బండ వెనక నుండి నేను అటు ప్రక్కకి వెళ్తాను, అప్పుడు నా వెనక భాగాన్ని చూడమని చెప్పాడు. దేవుణ్ణి ఎవరు చూడలేరు, చూస్తే బూడిదైపోతాం. ఆయన 1000 సూర్యకాంతుల కాంతి కలిగినటువంటి వాడు, చూడలేం. అయితే ఏదేనులో ఆదాము హవ్వలతో ఎప్పుడు మాట్లాడటానికి చల్లపూట వచ్చేవాడు. ఏదేను అంటే సౌఖ్యము అని అర్థం. ఏదేనంటే సౌఖ్యమని అర్థం. భక్తుడు అంటాడు, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న కొలది అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా. ఆత్మలో ఒక వ్యక్తి అభివృద్ధి చెందితే ఆ వ్యక్తి ఏమైతాడో తెలుసా? నెమ్మదిగా సౌఖ్యము దగ్గరికి వెళ్ళిపోతాడు. సౌఖ్యం అంటే ఏదేను. ఏదేనంటే దేవుడు ఆదాము హవ్వలు కలిసి ఉన్నటువంటి ఓ చక్కటి సహవాసం. ఇప్పుడు దేవుడు ఈ అంతరంగ పురుషునితో సౌఖ్యముతో ఇతడు కలుసుకుంటాడు. ఆదాము హవ్వలు వీళ్ళు తప్పు చేశారు. తప్పు చేసిన కారణాన వీళ్ళిద్దరూ సౌఖ్యములో నుండి శాపంలోకి వెళ్ళిపోయారు. సౌఖ్యములో నుండి శాపంలోకి వెళ్ళిపోయారు. ఏదేను నుండి బయటికి వెళ్ళిపోయారు. దేవుని బిడ్డలు బాగా గమనించాల్సింది, మనం అన్నీ సంపాదిస్తాం. మీ పిల్లలకు అన్నీ సంపాదించండి, మోసం చేయొద్దు, అన్యాయం చేయొద్దు. బైబిల్ చెప్తాది, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడటం అంటే నీవు మనుషుల కంటికి కనిపించకుండా ఏదో చేస్తావు. అది ఏదైనా కానీ, నీ ప్రవర్తన కానీ, డబ్బు విషయం కానీ, లంచం కానీ, వడ్డీలకు ఇవ్వడం కానీ, లేకపోతే ఏదైనా ఎట్లా దైనా సంపాదించవచ్చు.
అయితే దేవుడు చూస్తూ ఉన్నాడనే మాట మర్చిపోవద్దు. ఆ రీతిగా మోసం చేస్తే, నీవు ఒక్కరికి మోసం చేస్తే నీ వెనకల నిన్ను 10 మంది మోసం చేసేవాళ్ళు రెడీగా ఉంటారు. నీవు ఒక్కనికి మోసం చేస్తే నీ వెనక 10 మంది నీకు మోసం చేసేవాళ్ళు రెడీగా ఉంటారు. ఆ రోజు నువ్వు ఎంత గిలగిలా కొట్టుకున్న ప్రయోజనం లేదు. ఆ సత్యం ఎవరు తెలుసుకున్నారంటే జక్కయ్య తెలుసుకున్నాడు. తెలుసుకొని అంటాడు, నేను అక్రమముగా చాలామంది దగ్గర డబ్బు తీసుకున్నాను, నేను ఎవరి దగ్గర అక్రమంగా తీసుకున్నాను వాళ్ళందరికీ 4 అంతలు ఇచ్చేస్తానన్నాడు. మోసం చేయొద్దండి, దయచేసి ఎవరికీ మోసం చేయొద్దు. మోసం అంటే దాని అర్థం, మీరు ఎక్కడైనా పనికి కుదిరారు, ఆ పనిలో నమ్మకంగా చేయండి. ఆ పనిని ఎగగొట్టి మొత్తం డబ్బు లాక్కోవడం చాలా మోసం, చాలా మోసం. ఆ డబ్బు నీకు ఉపయోగపడదు. ఆ డబ్బు నిన్ను శరీరాన్ని పాడు చేయడం ప్రారంభిస్తుంది. మోసంతో వచ్చిన ఆర్జన నీ శరీరాన్ని పాడు చేయడం ప్రారంభిస్తుంది. నీ కుటుంబాన్ని పాడు చేయడం ప్రారంభిస్తుంది. నీ కుటుంబంలో అస్సలు ఒకరికి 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 సంబంధాలు లేకుండా చేసేస్తుంది. ఎందుకంటే దేవుణ్ణి విడిచిపెట్టిన ఆదాము అవ్వలు శాపంలోకి వెళ్ళిపోయారని బైబిల్ సెలవిస్తుంది. శాపగ్రస్తులైనటువంటి వారికి పిల్లలు పుట్టారు. వారికి పుట్టిన పిల్లలు కయీను అంటే సంపాదకుడు అని అర్థం, హేబెలు ఆత్మానుసారి అని అర్థం. వారిద్దరూ ఒక్కరోజున పొలంలో ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఒకరి మీద ఒకరు పడి చంపుకున్నారని వాక్యం సెలవిస్తుంది. దేవునితో ఉన్నప్పుడు దేవుణ్ణి ముఖాముఖిగా చూశారు. సౌఖ్యం ఏదేనులో ఉన్నప్పుడు ఆ ఏదేనును పోగొట్టుకున్నారు. ఇప్పుడు ఒకరినొకరు చంపుకోవడం ప్రారంభమయ్యాది. ఏదేనులో ఉన్నప్పుడు పాములు, పశువులు, సింహాలు, ఆవులు అన్ని గడ్డి తిని బ్రతికేటివి. ఆ మనుషుడు శాపంతో బయటకు వచ్చిన కారణాన భూమి శపించబడ్డది. ఎంతో కలిసిమెలిసి జీవిస్తున్న జంతువులు గడ్డి మేయలేదు, ఒకదాన్నొకటి తినడం ప్రారంభించాయి. అంతా ఒక్కసారిగా మారిపోయాది. అందుకని యోహాన్ అంటాడు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లాలి.
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లాలి. దయచేసి గమనించాల్సింది, నేను ఆత్మలో వర్ధిల్లుతున్నాను అనటానికి మొదటి కారణం నేను ఆయన వలె ఉండాలి. ఆయన ప్రేమ స్వరూపి, నేను కూడా ప్రేమ కలిగి ఉండాలి. ఆ ప్రేమ కలిగిన దేవుడు తను అప్పగించిన ఇస్కరియోతు యూదా కాళ్ళు కడుగుతూ ఉన్నాడు. అంతగా తగ్గించుకోవాలి. ఎంతో కాలం లేదు మనకి. లోకంలో మత్తయి 24లో చదువుకుంటే యేసు ప్రభు తన రాకడ గురించి చెప్పాడు. రాజ్యం మీదికి రాజ్యం వస్తుంది, ప్రజల మీదికి ప్రజలు లేస్తారు, అక్కడక్కడ భూకంపాలు జరుగుతాయి, అక్కడక్కడ తుఫానులు కూడా వస్తాయి. ఎక్కడ చూసినా తన ఇంటి వారే తనకు విరోధంగా లేస్తారు. ఎన్నో చెప్పాడు. అవి నోవహు దినాల వలె ఉంటాయి, లోతు దినాల వలె ఉంటాయి. ఆ దినములు చాలా భయంకరంగా ఉంటాయి. అటువంటి భయంకరమైనటువంటి వాతావరణంలోకి మనం వెళ్లకుండా ఆ కృపగల దేవుని రాకడలో ఎత్తబడటానికి నేను ఆత్మలో వర్ధిల్లాలి. నేను ఆత్మలో వర్ధిల్లాలి. భక్తుడదే చెప్తాడు, ప్రియుడా, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారముగా అన్ని విషయములలో నీవు వర్ధిల్లుచు సౌఖ్యముగా. అంటే ఆత్మలో ఆ వ్యక్తి శశికుమార్ ఆత్మలో వర్ధిల్లితే సౌఖ్యమైన దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాడు. ఆత్మలో వర్ధిల్లితే శశికుమార్ సౌఖ్యమని చెప్పబడిన ఏదేనులోనికి, పరలోకంలోకి వెళ్ళిపోతాడు. అక్కడ యేసు ప్రభులు వారు ఉంటారు. చాలామంది భక్తికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తూ ఆత్మలో ఎదగడం లేదు.